ఇంటిని శుభ్రం చేసేటప్పుడు ఈ పొరపాట్లు చేస్తే మీ బతుకు బస్టాండే. మత విశ్వాసాల ప్రకారం పరిశుభ్రత ఉన్న చోట లక్ష్మీదేవి నివసిస్తుంది. ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఉండటమే కాకుండా రోగాలను దూరం అవుతాయి. అదే సమయంలో ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పరిశుభ్రమైన ఇంటి వాతావరణం మనస్సు, శరీరం, ఆరోగ్యం మరియు కుటుంబ సభ్యుల పురోగతితో ముడిపడి ఉంటుంది. కాబట్టి వాస్తు శాస్త్రంలో ఇంటి పరిశుభ్రత చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం బ్రహ్మ ముహూర్త సమయంలో సూర్యాస్తమయం తర్వాత లేదా తెల్లవారుజామున ఇంటిని ఊడ్చకూడదు. ఈ సమయంలో లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని నమ్ముతారు. అయితే ఈ సమయంలో మీరు ఏదైనా కారణం చేత ఊడ్చవలసి వస్తే ఉదయం సూర్యోదయం తర్వాత మాత్రమే ఇంటి బయట చెత్త వేయాలి. దీంతో తల్లి లక్ష్మి సంతోషిస్తుందంట. వాస్తు శాస్త్రం ప్రకారం చెత్తను ఊడ్చడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఇలా ఎవరైనా ఇంటి నుండి బయటకు వెళుతున్నప్పుడు కొంత సమయం తర్వాత ఇంటిని ఊడ్చాలి. ఇలా చేయకపోతే ఆ వ్యక్తి ఆరోగ్య సంబంధిత సమస్యలను ఎదుర్కోవచ్చు అంటున్నారు. ఇక ఇంటి గుమ్మంలో లక్ష్మీదేవి నివసిస్తుంది. ఇంటిని శుభ్రం చేసిన తర్వాత మురికి నీటిని ఇంటి గుమ్మంలో పోయకూడదు. అలా చేయడం చాలా అశుభంగా భావిస్తారు. ఎందుకంటే ఇంటి గుమ్మం లక్ష్మీదేవి ముఖద్వారంగా పరిగణించబడుతుంది. ఎలాంటి సమయంలో కూడా ఇంటి గుమ్మంపై శుభ్రం చేసే వస్తువులు, మురికి నీరుని వేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి మీపై కోపంగా ఉంటుంది. కాబట్టి పొరపాటున ఈ తప్పు చేయకూడదు. ఇల్లు శుభ్రం చేసినప్పుడల్లా పాత బట్టలే వాడుతుంటారు. తరచుగా ప్రజలు పాత దుస్తులతో ఇంటిని శుభ్రం చేయడం ప్రారంభిస్తారు. అయితే ఇలా చేయడం అశుభం. అంతేకాదు, ఇది ఆరోగ్యంపై కూడా పెను ప్రభావం చూపిస్తుందంట.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.